నమస్కారం. నమస్తే అమ్మా. నమస్కారం. నమస్కారం. నమస్కారం అమ్మా. Thank you అమ్మా.
ఒక్క ఫోటో దిగయ్యా.
Thank you అమ్మా. ఓకే అమ్మా, thank you. నమస్కారం. నమస్కారం. ఇదిగో, ఇదిగో. ఏంటమ్మా?
నమస్కారం.
ఏయ్, బాగున్నావా?
చెప్పు, బాగున్నాను.
స్కూల్కి పోతున్నావా? నీ పేరేంటి? ఆ? హుషారుగా ఉన్నావు. ఏంటమ్మా, నువ్వేనా షాపు? ఏంటమ్మా, ఏమేమి అమ్ముతావమ్మా?
బంతిపూలు, దీపావళి దీపాలండి. ఇవేమో ముగ్గులు, కలర్స్, డిజైన్ పేపర్స్ అండి.
తీసుకున్నా.
ఈసారి దీపావళి కొంటున్నారమ్మా అందరూ?
కొంటున్నారు, తీసుకెళ్ళండి సార్.
చూడు, ఏం కావాలి ఇంకా నీకు? సార్తో మాట్లాడు.
ప్యాకేజ్ కొన్ని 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 అన్ని అక్కర్లా, వాడాలి వాడాలి కదా. నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తుంది. Thank you అమ్మా. గుడ్. ఓకే అమ్మా. హాయ్. రమ్మా, రా.
సెల్ఫీ తీయమ్మా.
కానీ తీసి తీసి. ఓకే అమ్మా, thank you అమ్మా. నమస్తే అమ్మా. ఏమ్మా, బాగున్నారా? నమస్కారం. నమస్కారం.
Happy Diwali sir.
Happy Diwali అమ్మా.
తగ్గించి మమ్మల్ని చాలా సంతోషపరిచారు.
హ్యాపీ దివాళీ. వద్దు, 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 వద్దు. ఆయిల్ వేసావమ్మా దీంట్లో? ఆయిలేనా?
సార్, వాటర్ సిస్టమ్ సార్, water పోస్తే వెలిగిద్ది. Water system.
Water పోసి వెలిగిస్తారా? ఎంత టైం ఉంటుంది?
అరగంట ఉంది సార్.
అరగంట. ఎంత దీని రేట్ ఎంత?
బాక్స్ కార్ వస్తాయి సార్, 150 రూపాయలు.
150 రూపాయలమ్మా. ఇది కొంటున్నారా అందరూ?
కొంటున్నారు సార్. దివాళీగా సార్, అందరూ కొంటున్నారు.
అందరూ కొంటున్నారు. ఎన్ని తెప్పించావమ్మా?
ఒక 500 తెప్పించుకున్నాం.
ఎక్కడ తెప్పించావమ్మా ఇవన్నీ?
ఇవన్నీ మనకి వేరే రాష్ట్రం నుంచి వస్తుంటాయి సార్.
ఇక్కడ తయారు చేయడం లేదా?
ఇక్కడ తయారు లేదు. Wholesale market sir.
Okay అమ్మా.
మీ యొక్క ఆధ్వర్యంలో అందరం కూడా కలకలగా చలచలగా అందరం చక్కగా ఉన్నాం సార్. GST తగ్గించారు, మా పేదలకు ఎంతో శుభకార్యంగా అందంగా ఉంది. చాలా సంతోషం సార్.
అన్నీ మంచిగా బాగా జరుగుతున్నాయి కదా ఇప్పుడు అన్నీ.
సూపర్ సార్, సూపర్ 6 కూడా super ఉన్నాయి సార్.
Thank you Thank you అమ్మా, thank you. Happy Diwali. Happy Diwali అమ్మా. దీపావళి శుభాకాంక్షలు అమ్మా. నమస్కారం అమ్మా. Thank you అమ్మా.
ఏంటో ఏం చేస్తున్నారు?
ఎలక్ట్రికల్ దీపాలు పెడుతున్నాం సార్.
ఇప్పుడంతా ఎలక్ట్రికల్ దీపాలకు వచ్చేసారా?
అవును సార్.
అవి కూడా పెడుతున్నావా?
అవును సార్. ఇదైతే వాటర్ టచ్ చేస్తే కనుక లైట్ వెలుగుతుంది సార్.
ఎంత టైం అవుతుంది?
8 అవర్స్ వెలుగుతుంది సార్. అంటే వన్ డే వాడుకోవచ్చు, లేదా రెండు కావచ్చు, బ్యాటరీ లెస్ వాడుకోవచ్చు.
8. ఇవి ఎన్ని గంటలు ఉంటాయి ఇవి?
సేమ్ అది కూడా 8 అవర్స్ ఉంటాయండి.
ఇవి కూడా 8 అవర్స్ ఉంటాయి.
కాకపోతే దీనికి బటన్ మోడల్ ఇచ్చారు, కొవ్వొత్తి మోడల్ ఇది. ఇదైతే కనుక దీపం మోడల్.
ఇది ఎంత కాస్ట్ ఇది?
ఇది 20 రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్.
సేల్స్ 20 రూపాయలు. ఇది
ఇదైతే కనుక 12 రూపీస్ అమ్ముతున్నాం, 12 రూపాయలు అమ్ముతున్నాం సార్.
12 రూపాయలకి అమ్ముతున్నారు. ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు ఇవన్నీ?
ఇవన్నీ మాకు వన్ టౌన్లో ఉన్నారు, లేదా కలిసికట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నాం.
బొమ్మని తెప్పిస్తారు. ఏంటమ్మా, హ్యాపీ దీపావళి అమ్మా.
బాగున్నాం సార్. Same to you sir.
Deepavali శుభాకాంక్షలు.
Same to sir.
ఏం చేస్తారమ్మా మీరు?
మేము ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లోనే ఉన్నాం సార్. ఇంటర్ అయిపోయింది.
ఇంట్లో ఉంటారు. ఇంటర్మీడియట్ అయింది. నువ్వమ్మా?
నాది కూడా సార్ ఇంటర్మీడియట్ అయిపోయింది.
ఇంటర్మీడియట్ అయిందమ్మా. పేరెంట్స్ ఏం చేస్తారమ్మా?
Parents mummy house wife sir, daddy auto
మీరమ్మా?
Tea stall మాది, మా మమ్మీ హౌస్ వైఫ్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మీరు వచ్చారు.
Thank you అమ్మా, thank you, thank you అమ్మా.
హ్యాపీ దివాళీ సార్.
ఇంకేంటా, ఇంకేంటి బాగున్నావా?
చెప్పండి సార్. బాగున్నాను సార్.
ఇంకేంటి చెప్పు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు వ్యాపారం?
అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు, ఇప్పుడు నాకు వచ్చి 25 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. అన్ని ఐటమ్స్ అనమాట. ఇప్పుడు దివాళీ కదా, మళ్ళీ రేపటి నుంచి టోపీలు పిల్లలకి, స్వెటర్లు, చలికాలం కదా అది. మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపీలు కూడా అమ్ముతాం సీజన్ వారీగా.
అంటే సీజనల్గా ప్రతి ఒక్కటి చేస్తూ ఉంటాం.
ప్రతి ఒక్కటి అందరికీ అందుబాటులో ఉండే ఆ సీజన్స్.
ఏ సీజన్లో వీలైతే ఆ సీజన్ బట్టి.
ఇప్పుడు వరకు రెయిన్ కోట్లు అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు దీపావళి వచ్చింది, వర్షాలు తగ్గినాయి కదా,
మళ్ళీ ఇది అయిపోయిన దీపావళి అయిపోయినాక
స్వెటర్లు, టోపీలు పిల్లలకి వెచ్చగా ఉండడానికి ఇంటర్వేర్ ఐటమ్ అనమాట.
మళ్ళీ ఇది వస్తుంది.
అవునండి, అవి కూడా దిగుతున్నాయి.
ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తూ ఉంటావు వస్తువుల్ని?
అంటే సంవత్సరానికి 3 రకాల వ్యాపారం చేస్తున్నాను. ఇది పండగ ఫెస్టివల్ కదా, రాగి పండుగ వచ్చినప్పుడు రాఖీలు అమ్ముతున్నాము. అలా అవన్నీ 2 డేస్ వ్యాపారం అన్నమాట. ఈ 2 డేస్లో రాఖీలు అమ్ముతాము. అలా సీజనల్ వ్యాపారం సార్ మాది.
అంటే సీజనల్ వ్యాపారాలు చేస్తున్నావు అన్నమాట. సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా?
నష్టమైతే ఏం లేదండి, అప్పటికప్పుడు తీసుకొచ్చి వ్యాపారం వస్తుంది.
ఏది మామూలు నీకు? అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా,
అది లేదండి, దానికి తగ్గట్టు అనమాట. ఈ సీజనల్ ఐటమ్ ఏంటంటే ప్రతి సంవత్సరం వాడుతున్నాము
మళ్ళీ ప్రొక్యూర్మెంట్కి పోవాలి కదా నువ్వు, అంటే వేరే దగ్గర పోయి కొనుగోలు చేయాలి కదా.
అంటే ప్రతి ఒక్కరికి అవసరమైన ఐటమ్సే అమ్ముతున్నాం అనమాట. అందువల్ల ఇప్పుడు కస్టమర్కి ఇవన్నీ ఇప్పుడు రేపు అవసరం.
నువ్వే మంచి ష్రూడ్ బిజినెస్ మ్యాన్వి.
అవును సార్.
అంటే ఏ సీజన్లో ఏమేమి అమ్మాలి.
ఇది మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీగా సీజన్ ఉందన్నమాట.
ఇప్పుడు జిఎస్టీ వచ్చింది కదా, దీనివల్ల లాభం ఏంటి?
జిఎస్టీ వచ్చిందల్లా అంటే కొంత ముందు 18 ఉండేది కదా, ఇప్పుడు కొంచెం తగ్గించారు. దానివల్ల ఇంకొంచెం తక్కువకి అమ్మగలుగుతున్నాం. ఇదివరకు కస్టమర్కి 20 రూపీస్ అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు 6 కలిపి 100కి ఇవ్వగలుగుతున్నాం. అంటే 5 కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది.
కొంటున్నారు అందరూ.
నాకు కొంటున్నారు సార్.
జిఎస్టీ వల్ల అన్నీ తగ్గాయి కదా ధరలు.
అవును సార్.
నిత్యావసర వాళ్ళకి చాలా తగ్గించారు సార్.
ఇప్పుడు రెండే రెండు స్లాబులు పెట్టాం.
అవునా సార్?
ప్రధానమంత్రి గారు ఒకటి 5%, ఒకటి 18%.
అవును సార్.
ఇక్కడవన్నీ 0%.
అవునండి, ఈ తిండి అవసరాలకు సంబంధించిన చాలా తగ్గించారు.
తగ్గించేశారు.
పాల మీద తీసేశారు.
అవును, పాల మీద తీసేశారు.
కొన్ని కొన్ని ప్యాకింగ్ ఐటమ్ మీద కూడా తీసేశారు అన్నమాట.
అది చేశారు, అవన్నీ చేశాం. మొన్నే ప్రధానమంత్రి గారు వచ్చారు, కర్నూలుకు వచ్చారు. చూసావా?
చూసానండి, ప్రోగ్రామ్ చూసాను.
చూసావా? దీనివల్ల లాభమా నష్టమా ఈ జిఎస్టీ తగ్గించారు?
చాలా మందికి కూడా 10% తగ్గినట్టే సార్. ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వస్తువులు 100కి 5 రూపాయలు తగ్గినట్టేగా. ప్రతి కస్టమర్కి కూడాను 100 రూపాయలు పాలకి జిఎస్టీ 5 రూపాయలు ఉంటే ఇప్పుడు తగ్గించారు. తగ్గించారంటే మాకు 5 రూపాయలు తగ్గినట్టేగా. ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను 10% తగ్గింది సార్. ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు 10,000 రూపీస్ తగ్గించారు సార్. మాలాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా, ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది. ఎల్ఐసి పాలసీ మీద కూడా తగ్గించారు ఇప్పుడు.
హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది, లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది.
అంటే ఇదివరకు 100కి 18 రూపాయలు 12 రూపాయలు ఉండేది పడా, ఇప్పుడు అది కూడా తీసేశారు, 0.
ఓకే.
అంటే ఇంతకు ముందు నేను 10,000 కట్టిన దాన్ని ఇప్పుడు జిఎస్టీ ద్వారా ఇంకో తగ్గింది.
గుడ్.
నమస్కారం.
I wish all the best అమ్మా. Thank you. Okay అమ్మా, thank you అమ్మా, thank you తల్లి. ఓకే అమ్మా, బాయ్. నమస్తే అమ్మా. ఎక్కడా బాగున్నావా? How are you? నమస్కారం.
Pen corner sir.
Pen corner అమ్మా?
అవును సార్, 65 ఇయర్స్ అయింది sir.
Thank you, thank you, thank you. నమస్కారం.